కేంద్ర ప్రభుత్వం నుండి మంజూరైన రైల్వే అభివృద్ధి పనులు త్వరితగతిన పూర్తి చేసేలా తగు చర్యలు చేపట్టాలని పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ రైల్వే శాఖ మంత్రిని కోరారు. రామగుండం పెద్దపల్లి మీదుగా మణుగూరు వెళ్లే రైల్వే లైన్కు 4000 కోట్లు, కుందనపల్లి వద్ద రైల్వే ఫ్లైఓవర్ నిర్మాణానికి 100 కోట్లు, కూనారం మంథని రైల్వే ఫ్లైఓవర్కి 80 కోట్ల రూపాయలు నిధులు మంజూరు అయినట్లు ఎంపీ తెలిపారు. ఈ నేపథ్యంలో కేటాయిత నిధులతో ఆయా పనులను తక్షణమే పూర్తి చేసే విధంగా చర్యలు చేపట్టాలని రైల్వే శాఖ మంత్రిని ఎంపీ గడ్డం వంశీకృష్ణ పార్లమెంట్ టైం లైన్లో కోరారు.
గత 2 సంవత్సరాల్లో అనేక రైల్వే ప్రాజెక్ట్స్ మనకు శాంక్షన్ అవ్వడం జరిగింది. లేటెస్ట్ గా రామగుండం పెద్దపల్లి నుండి మణుగూరు పోయే రైల్వే లైన్ కూడా మనకు శాంక్షన్ కావడం జరిగింది. దానికి దాదాపు 4000 కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. మరి అదే విధంగా కుందన్పల్లికి దాదాపు 100 కోట్లు, మరి కున్నారం ఫ్లైఓవర్ కి మంతిని పోవడానికి దాదాపు 80 కోట్లు కేటాయించడం జరిగింది. ఈ పనుల మీద టైం లైన్స్ ఏంటి, తక్షణమే పూర్తి చేసే బర్డ్ చార్ట్లు దాని టైం లైన్ లో అడగడం జరిగింది. రైల్వే మంత్రి గారు కూడా పాజిటివ్ గా స్పందించడం జరిగింది. మరి అదే విధంగా ఓదేలాలో లైన్ కావాలని చెప్పి ఏదైతే అడిగినామో దాని మీద కూడా స్టేటస్ అప్డేట్ చేయడం జరిగింది మంత్రి గారు.